హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manyam Muchatlu. Andhra Pradesh రాష్ట్రం నుంచి అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారేడుమిల్లిలో ఒక ఎన్కౌంటర్ అయితే జరిగింది. ఈ ఎన్కౌంటర్లో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు మడివి హిడ్మా హతమయ్యాడని చెప్పేసి బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. అయితే హిడ్మా మృతితోటి ఈ మావోయిస్ట్ పార్టీ దిగ్భ్రాంతి చెందిందనే చెప్పొచ్చు. ఎందుకు అంటే మావోయిస్ట్ పార్టీలో ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం ఘటనలకి, హింసాత్మక ఘటనలకు కానీ ఎటువంటి దాడులకైనా సరే పాల్పడింది హిడ్మా నేతృత్వంలోనే. అతను PLGA battalion number 1 కమాండర్గా ఉన్నారు. అయితే ఆయనకి మూడు అంచెల భద్రత ఉంటుందని చెప్తున్నారు. కానీ మరి ఈ మూడంచెల భద్రత ఉన్న హిడ్మా ఆంధ్రప్రదేశ్ పోలీసుల చేతిలో హతమవడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగిస్తోంది. మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ గురించి ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా గారు ఏం చెప్పారు అంటే, 2025వ సంవత్సరం నవంబరు 18వ తారీఖు మారేడుమిల్లి టైగర్ జోన్ అటవీ ప్రాంతాల్లో పోలీసులకి మావోయిస్టులకి మధ్య ఎదురుకాల్పులు జరిగాయని, ఈ ఎదురుకాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారని చెప్పేసి, ఈ మృతుల్లో మడివి హిడ్మా Maoist top leader, PLGA బెటాలియన్కి అధినేత అని చెప్పవచ్చు, ఆయన మృతి చెందాడని, అలాగే ఆ మృతుల్లో హిడ్మా భార్య కూడా, అంటే ఆమె పేరు రాజే, ఆమె కూడా మృతి చెందిందని, మరో నలుగురిలో ఇంకా కొందరు కీలక నేతలు ఉన్నారని చెప్పేసి ఆయన చెప్పారు. అయితే ఆయన ఇంకా కొన్ని కీలకమైనటువంటి అంశాలు అయితే వెల్లడించారు. అవి ఏంటి అంటే, ఈ గత కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ ఇలాంటి ప్రాంతాల్లో ఈ కొంతమందిని అరెస్ట్ చేసినట్లుగా, అంటే వాళ్ళు ఆయన చెప్పిన సంఖ్య ప్రకారం 31 మందిని అరెస్ట్ చేసినట్లుగా, ఈ 31 మందిలో 9 మంది దేవుజీ అంటే మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శిగా చెప్పబడుతున్నటువంటి దేవుజీకి వాళ్ళు గార్డులుగా వ్యవహరించే వారిని అందరినీ అరెస్టు చేశామని చెప్పేసి ఆయన చెప్పారు. అయితే ఈ ఎన్కౌంటర్ ప్రాంతం నుండి ఇంకా కొంతమంది తప్పించుకొని పోయినట్లుగా ఆయన అయితే వెల్లడించారు. వీరి కోసం కూడా ఇంకా సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది అని చెప్పేసి ఆయన చెప్పారు. అయితే మడివి హిడ్మా అనే వ్యక్తి మావోయిస్ట్ పార్టీలో అతి చిన్న వయసులోనే కేంద్ర కమిటీలో స్థానం పొంది కీలకమైనటువంటి బాధ్యతలను చేపట్టారు. ఆయనకి దండకారణ్యం కొట్టిన పిండి అని చెప్పవచ్చు. ఎందుకు అంటే అక్కడే పుట్టినటువంటి గిరిజన బిడ్డ, బస్తర్ ప్రాంతంలో పుట్టినటువంటి గిరిజన బిడ్డ, ఈయనకి ఆ బస్తర్ ప్రాంతం అనేది అక్కడ ఉన్నటువంటి అడవులు అనేటువంటివి కొట్టిన పిండి అని చెప్పవచ్చు. అయితే మావోయిస్ట్ పార్టీ చేసినటువంటి కీలకమైన దాడుల్లో మడివి హిడ్మా నేతృత్వంలోనే జరిగాయని చెప్పేసి నిఘా వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ మడివి హిడ్మా గతంలో తాడిమెట్లలో సిఆర్పిఎఫ్ జవాన్లని చంపిన ఘటనలో, అలాగే పలు కీలకమైనటువంటి ఘటనలు, అలాగే ఈ సుక్మా జిల్లాలోని కుంట ప్రాంతంలో ఒక బాంబ్ బ్లాస్టు, అలాగే ఇంకా కొన్ని కీలకమైన ఘటనల్లో హిడ్మా పాత్ర అయితే ఎక్కువగా ఉందనే చెప్పవచ్చు. అయితే ఈ హిడ్మా ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర రాష్ట్రాల్లో పోలీసుల్ని ముప్పు తిప్పలు పెట్టాడనే చెప్తున్నారు. అయితే ఈ హిడ్మా అడవి నుండి ఆంధ్రాకి వెళ్ళేటప్పుడు పోలీసులకి చిక్కాడు. అయితే హిడ్మాకి మూడంచెల భద్రత ఉంటుంది అని చెప్తున్నారు. మరి ఈ మూడంచెల భద్రత ఏమైంది? ఈ మూడంచెల భద్రత ఆయనకి ఉన్నటువంటి ఈ అనుచరులంతా ఏమయ్యారు? వీళ్ళంతా ఇప్పుడు కొంతమంది పారిపోయారు అని చెప్తున్నారు. ఈ పారిపోయారు అని చెప్పిన వాళ్ళల్లోనే ఈ హిడ్మా అనుచరులు ఉన్నారా అనేది కొంచెం ప్రశ్నార్థకంగానే ఉంది. అసలు ఇప్పుడు సేఫ్ జోన్ అయినటువంటి నేషనల్ పార్కు, అలాగే కర్రెగుట్టలు, మావోయిస్టులకి సేఫ్ జోన్ అయినటువంటి నేషనల్ పార్కు, అలాగే కర్రెగుట్టలు, వీటన్నిటిని వదిలి ఇంకా సేఫ్ జోన్ కోసం మారేడుమిల్లి అటవీ ప్రాంతం నుండి దాటి ఆంధ్రప్రదేశ్కి వెళ్దామనే ఉద్దేశంతో హిడ్మా దండకారణ్యం నుంచి ఇక్కడ ఈ బస్తర్ ప్రాంతం నుండి బయటకు వచ్చాడని చెప్పేసి తెలుస్తోంది.